సార్వత్రిక ఎన్నికల ప్రక్రియలో మొదటి ఘట్టమైన నామినేషన్ల పర్వం ఈ నెల పద్దెనిమిదో తేదీన ప్రారంభం కానుంది. చింతలపూడి నియోజకవర్గ శాసనసభ పదవికి అభ్యర్థులు చింతలపూడి తహసీల్దార్ కార్యాలయంలో నామినేషన్లు దాఖలు చేయాల్సి ఉంది. ఈ ప్రక్రియకు సంబంధించి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కె అద్దయ్య మీడియాతో మాట్లాడారు. చింతలపూడి నియోజకవర్గ శాసనసభ అభ్యర్థులు వారి నామినేషన్ను చింతలపూడి తహసీల్దార్ కార్యాలయంలో దాఖలు చేయాల్సి ఉందని చెప్పారు. ఈ నెల పద్దెనిమిదో తేదీన ప్రారంభమవుతున్న నామినేషన్ల ప్రక్రియ ఇరవై ఐదో తేదీ వరకు కొనసాగనుందని అన్నారు. ఉదయం పదకొండు గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అభ్యర్థులు నామినేషన్ దాఖలు చేయవచ్చునని అన్నారు. ఈ ప్రక్రియకు సంబంధించి అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లు వివరించారు. కావున అభ్యర్థులు నిబంధనలు పాటిస్తూ వారి నామినేషన్లు దాఖలు చేయాలని ఆర్ఓ అద్దయ్య సూచించారు.
అఫిడవిట్, తర్వాత టూ బి ఫాము, తర్వాత క్యాస్ట్ సర్టిఫికెట్, ఏ డాక్యుమెంట్స్ ఏ అయితే అవసరమైతే అవన్నీ కూడా మా ఆఫీసులో సిద్ధంగా ఉన్నాయి. అవన్నీ తీసుకెళ్ళి వారు ఆ రోజు సబ్మిట్ చేసే రోజు పూర్తి స్థాయిలో అఫిడవిట్ కంప్లీట్గా ఏ కాలం కూడా వదిలిపెట్టకుండా ప్రతి కాలం కూడా నింపాల్సి ఉంటుంది. అవన్నీ కూడా ముందుగానే తీసుకొని జాగ్రత్తగా చూసుకొని ఎక్కడా తప్పులు తడకలు లేకుండా నింపుకొని ఆ రోజు నామినేషన్ నామినేషన్ వేయడానికి వస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాను. ఏదన్నా డౌట్లు ఉంటే మా చింతలపూడి ఆర్ఓ కార్యాలయంలో సందర్శించి ఏదన్నా వారికి ఏమన్నా సలహాలు సూచనలు ఏమన్నా ఉంటే అవసరమైతే తీసుకొని దాని ప్రకారంగా నామినేషన్కి రావాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా వాళ్ళు వచ్చిన తర్వాత కూడా ముందుగానే మేము వెరిఫై చేస్తాము. ఒకసారి వెరిఫై చేసి తర్వాత అక్కడ ఏదైనా తప్పు ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ ఏమైనా ఉంటే అవి వాళ్ళకి చెప్తాము. దాని ప్రకారం వాళ్ళు రెక్టిఫై చేసుకొని ఫైనల్గా నామినేషన్ సబ్మిట్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి అందరూ కూడా సహకరించి నామినేషన్ ప్రక్రియలో భాగస్వాములై సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. అదేవిధంగా నామినేషన్ వేయడానికి వచ్చేటప్పుడు సెక్యూరిటీ పరంగా కూడా నామినేషన్ ఆర్ఓ ఆఫీస్ నుంచి వంద మీటర్ల లోపు ఎవరో కూడా లిమిట్ ప్రకారం రావాలి. ఐదు మంది క్యాండిడేట్తో కలిపి ఐదుగురు రావచ్చు, వాళ్ళ వాళ్ళ ఏజెంట్స్ కానీ. తర్వాత వెహికల్స్ కూడా లిమిట్ ఉంటుంది, ఆ లిమిట్ ప్రకారమే రావాలి. కాబట్టి దానికి సహకరించి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సహకరిస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. ఆర్ఓ కార్యాలయం అనేది చింతలపూడి కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ కాబట్టి చింతలపూడి తహసీల్దార్ కార్యాలయంలోనే మా ఆర్ఓ ఛాంబర్ అనేది ఉంటుంది. అక్కడే నామినేషన్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అది ఉదయం మార్నింగ్ లెవెన్ నుంచి ఈవినింగ్ త్రీ వరకు, ఎక్సెప్ట్ హాలిడేస్. హాలిడేస్లో హాలిడేస్లో వేయటానికి లేదు. రిమైనింగ్ వర్కింగ్ డేస్లో లెవెన్ ఏ లెవెన్ ఏఎం నుంచి త్రీ పిఎం వరకు, పద్దెనిమిది నుంచి ఇరవై ఐదో తారీఖు వరకు నామినేషన్ ప్రక్రియ ఉంటుంది. ఈ తారీఖుల్లో నామినేషన్ సబ్మిట్ చేయాలి. నామినేషన్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు ఏర్పాట్లు చేయడం జరిగింది. నామినేషన్ తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నాము.